ఇప్పుడు నేను ఫస్ట్లో ఫీల్ అయ్యాను, నేనే మేబీ నేను ఏమైనా గేనా ఏంటి, ఒక్క ఆమె కూడా నచ్చట్లేదు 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 అని ఫీల్ అయ్యాను. 3 years back నేను ఒక డ్రీమ్ అయితే ఫిక్స్ అయ్యా, I just want become millionaire. నేను చిలక్కి చెప్పినట్టు ఎవ్రీ సింగిల్ థింగ్ డీటెయిల్డ్గా ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. They just saying one thing, ఈ ఏజ్లో డబ్బు సంపాదించాలి అన్న ఆలోచన నీకు ఎందుకు వస్తుంది? చదువుకోవచ్చు కదా, ప్రశాంతంగా ఎంజాయ్ చేయి, చిల్ అవ్వు, ఎందుకు నీకు? అలా ఫిఫ్త్ ఇయర్కి వచ్చాక డబ్బన్న లైఫ్ అనే రేస్లో పరిగెట్టడం మొదలెడతారు. అప్పుడు ఎంత సంపాదిస్తున్నావు బాబు, ఎంత ప్యాకేజ్ అని జనాలు వచ్చి మళ్ళీ యూనివర్సిటీ దాకానే నువ్వు ఎప్పుడైతే కాలేజ్ డిగ్రీ తీసుకుని బయటికి వెళ్ళిపోతావో నువ్వు యూనివర్సిటీ సర్కిల్ నుంచి సొసైటీ సర్కిల్లోకి వెళ్తావు. This is stage 2 of life. Let's talk about something most important. For the past 3 years నేను నాన్ స్టాప్గా ఫెయిల్ అవుతానే ఉన్నా, నేను నాన్ స్టాప్గా జనాల్ని కన్విన్స్ చేస్తానే ఉన్నా, నాన్ స్టాప్గా తిట్టించుకుంటానే ఉన్నా. బట్ థింగ్ ఏంటంటే నాలో ఒక్క చేంజ్ కూడా లేదు. 3 years back నేను ఒక డ్రీమ్ అయితే ఫిక్స్ అయ్యా, I just want become millionaire. Okay, that's fact. ఎందుకంటే అది అవుద్ది నాకు తెలుసు, I know that. But కానీ ప్రపంచం నన్ను ఒక డాక్టర్ కింద చూస్తుంది, డాక్టర్ అవ్వు అని చెప్పి అంటాను. నిజం చెప్పాలంటే ఆ యాప్రాన్ చూస్తేనో లేదా ఆ స్టెత్ చూస్తేనో నేను డాక్టర్ చదువుతున్నానా అన్న ఫీలింగ్ నాకు వస్తుంది. మ్యాన్, నాకు కోడింగ్ అంటే ఇష్టం man, that's what I'm saying. Thing ఏంటంటే 3 ఏళ్ళుగా నేను ఒకటే థింగ్ నేర్చుకున్నాను. నేను చిలక్కి చెప్పినట్టు ఎవ్రీ సింగిల్ థింగ్ డీటెయిల్డ్గా ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. They just saying one thing, ఈ ఏజ్లో డబ్బు సంపాదించాలి అన్న ఆలోచన నీకు ఎందుకు వస్తుంది? చదువుకోవచ్చు కదా, ప్రశాంతంగా ఎంజాయ్ చేయి, చిల్ అవ్వు, ఎందుకు నీకు? మమ్మీ వాళ్ళు పంపించే డబ్బులు సరిపోవట్లేదా? Everyone is saying the same thing, కానీ వాళ్ళకి నా పాయింట్ అర్థం కావట్లేదు. సో నీకు అర్థం అవుద్దో లేదో విను. This my exact explanation I'm giving for the past 3 years. కానీ థింగ్ ఏంటంటే నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను చెప్పిన పాయింట్ అర్థం చేసుకోకుండా ఏదో సంబంధం లేని పాయింట్ తీసుకుని మళ్ళీ నన్నే వేసుకుంటున్నారు జనాలంతా. So here is my story. Mummy వాళ్ళు కానీ చుట్టాలు కానీ ఎవరో ఒకళ్ళు, మెయిన్గా మమ్మీ వాళ్ళు, ఎందుకంటే మమ్మీ వాళ్ళనే మెయిన్ కన్విన్స్ చేద్దాం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా నేను డబ్బు సంపాదించి నా దినం మీద వేసుకుంటాను. ఆ డబ్బు నేను సంపాదించేది వాళ్ళ కోసం కదా. That's my point. Okay, so నేను చెప్పేది ఒకటే సింపుల్ థింగ్. మమ్మీ డాడీ రియాలిటీలో జనాలు ఎలాగున్నారో తెలుసా? అమ్మాయిలంతా నన్నెవడు గోకుతాడు, నన్నెవడు గోకుతాడు, హే నన్ను ఇంతమంది గోకే తెలుసా, నేను ఇంతమందిని రిజెక్ట్ చేశాను, సో యా అది చిన్నప్పుడు పిల్ల బచ్చాలు. అండ్ మెచ్యూర్ అయిన ఉమెన్స్ మెచ్యూరిటీ తర్వాత వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారంటే బాడీ కౌంట్ అనేది లైక్ they don't care. ఇంకా అంటే లైక్ they న్యూడ్గా అవుట్ they అంతమంది మెన్ వాళ్ళని న్యూడ్గా చూసారు. That's most cringiest thing. But they love that, they feel proud. ఒకప్పుడు అమ్మాయిని నువ్వు వచ్చు పలానా హీరోయిన్లా ఉన్నావు అంటే వావ్ అని చెప్పి ఇంప్రెస్ అయ్యేవారు. కానీ ఇప్పుడు ప్రెజెంట్ జనరేషన్ ఎలా ఉన్నావో తెలుసా? నువ్వు వచ్చి కళ్ళజోడు పెట్టుకుంటే మియా ఖలీఫా అలా ఉన్నావు అంటే ఇంప్రెస్ అవుతున్నారు. అది ఎక్కడ పాయింట్ నాకు అర్థం కావట్లే. It's a fact, it's a fact. సరే, అమ్మాయిల టాపిక్ పక్కన పెట్టి I don't care. So ఈ బిహెచ్ఎంఎస్లో జాయిన్ అయ్యా, నాకు ఇంట్రెస్ట్ లేదు, పోయింది. జాయిన్ అయ్యాక నాకు ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే నా మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే, జనాలు ఏదైతే చేస్తున్నా నేను అది చేయను. జనాలు అంతా స్ట్రైట్గా వెళ్తే నేను వెనక్కి వెళ్తా. సో ఎవడు చేయని పని మాత్రమే నేను చేస్తా. అది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. నా చిన్నప్పుడు అంటే వాట్స్ your fucking ఏం అంటే ఒక్కొక్కరు cardiologist, software engineer, tech developer ఏదేదో అనేవారు. మోస్ట్లీ డాక్టర్స్ ఉండేవారు. సో కార్డియాలజిస్ట్, పల్మనాలజిస్ట్, న్యూరాలజిస్ట్ ఇవన్నీ చెప్పేవారు. వీళ్ళందరూ చెప్పకుండా ఏమైనా బొక్క ఏమైనా మిగిలిందంటే అది అవుతా అని చెప్పేవారు నేమ్ కింద. కానీ ఇక్కడ థింగ్ ఏంటి అంటే, ఇప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళంతా ఒకటే doctors, they all are homeopathy doctors. ఎక్కడ చూసినా వాళ్ళే. It's like ఓ 10 మంది గొర్రెలు ఒకే చోట పడేస్తే గుంపు కింద ఉంటాయి, ఎలా ఉంటుందో అలా ఉంది. జంగిల్కి లైన్ ఒక్కడే ఉండాలి. అదే ఒక 100 లైన్లు తీసుకుని ఒక కేజీలో పాడేసి ఇంకో క్రింజ్ కన్నా దారుణంగా ఉంటుంది, కొట్టుకుని చచ్చిపోతాయి. అలా ఉంది నా పరిస్థితి. లైక్ వాడు డాక్టరే, నేను డాక్టరే, నాతో పోలిస్తే వాడు చాలా బెస్ట్, వాడు చాలా best. I accept the fact. నేను ఒక జస్ట్ ఫెయిల్యూర్ మ్యాన్. నేను రాళ్ళు వేస్తే ఇక్కడ దాకా వచ్చేసాను. అది నా దరిద్రం అనాలో అదృష్టం అనాలో చెప్పలేను, బట్ దరిద్రం దరిద్రం. ఇక నుంచి బయటికి వెళ్ళడానికి లేదు, because నాది మేనేజ్మెంట్ కోట. ఓకే, నాకు జీవితం మీద దొరికి పెట్టేసింది. అండ్ అమ్మాయిలు అంటావా, నాకు చిన్నప్పుడు క్రష్ అమ్మాయిల్ని, నా పని నాదే అన్నట్టు ఉండేవాడిని. అమ్మాయి కనిపిస్తే తలదించుకుని వెళ్ళిపోయేవాడిని. అండ్ ఆ తర్వాత నేను చూడడం మొదలెట్టా అమ్మాయిలు. As a grown up I started seeing that's okay, నాకు ఎవరు నచ్చట్లే. I don't know why, because ఎవరు చూసినా నేను అమ్మాయిని చూడగానే రేటింగ్ ఇస్తాను అనమాట అమ్మాయికి 10కి ఎంత. Because చూసిన దానికల్లా పడిపోయాతో కూర్చుంటే దాన్ని లవ్ అని ఎందుకంటారు? ఒక అమ్మాయిని చూస్తే ఓకే గుడ్ అన్నట్టు అనుకోవాలి, వదిలేయాలి. అది నా పిల్లరా. ఈ ప్రతి దాని మీద ఫీల్ అవుతే that's not my thing. So ప్రతి అమ్మాయికి రేటింగ్ ఇస్తా. It's maximum నేను ఇచ్చే హైయెస్ట్ వచ్చేసి ఇప్పుడు వచ్చి 4 అనమాట.
అంతే, అంతకుమించి కనిపించలేదు. అప్పుడప్పుడు నేను ఫస్ట్లో ఫీల్ అయ్యాను, నేనే మేబీ నేను ఏమైనా గేనా ఏంటి, ఒక్క ఆమె కూడా నచ్చట్లేదు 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 అని ఫీల్ అయ్యాను. ఆ తర్వాత ఇప్పుడు రియలైజ్ అయ్యా, but it's not about women, because I'm looking for a women with high principles, not looks, not loyalty. Loyalty అనేది చేంజ్ అయిపోద్ది. Loyalty is not permanent. Even కుక్క కూడా లాయల్గా ఉండదు చెప్పనా. నువ్వు బిస్కెట్ నీతో లాయల్గా ఉంటుంది, ఎందుకంటే నువ్వు ఏదో ఇస్తున్నావు, వా వీడు నా ఆకలి తీర్చాడు అని ఉంటుంది. అండ్ సెకండ్, బయట వాడు ఎవడో వచ్చి వేరే బిస్కెట్ వేస్తాడు, వాడికి తోక ఊపుతుంది, వాడిచ్చే బిస్కెట్ తీసుకుంటారు. నెక్స్ట్ టైం వాడు వచ్చినప్పుడు కూడా అన్నా బిస్కెట్ ఏ అన్నా అని వాడి దగ్గరికి వెళ్ళి తోక ఊపుతుంది. That's not loyalty. Okay, loyalty అంటే వీడు మాత్రమే నాకు తిండి పెట్టే హక్కు ఉంది, వీడు పెడితేనే తింటా అని కుక్క తనంత తాను ఫీల్ అయ్యి ఎవడు పెట్టినా తినకూడదు, కావాలంటే ఆకలితో చచ్చిపోవాలి. ఇది స్వార్థం ఉండొచ్చు, but this is what mean by loyalty. అది ప్రపంచంలో కుక్క దగ్గర కూడా దొరకదు. సో అమ్మాయిల దగ్గర ఎక్స్పెక్ట్ చేయొద్దు మగాళ్ళు, ఓకే. అండ్ అమ్మాయిలు కూడా మగాళ్ళ దగ్గర ఎక్స్పెక్ట్ చేయొద్దు. సందు దొరికితే ఎవడన్నా ఛాన్స్ తీసుకుంటాడు, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా, ఇద్దరు ఎదవలే. అసలు హ్యూమన్స్ అంటేనే ఎదవలు. నీ లైఫ్ నీ ప్రిన్సిపల్స్ అంతే అన్నట్టే ఉండండి. లేదు పక్కోడి మీద డిపెండ్ అవుతా, పక్కోడిలోనే నా ఆనందం ఉంది అంటే మీరు ఎప్పటికీ జీవితంలో ఆనందంగా ఉంటారు. It's a fact. So నేను ఒక డిప్రెషన్ స్టేట్లో ఉండేవాడిని, ఒక depression. I don't know why, because I don't feel like life అంటే ఏంటి, ఎంతేనా, నా చుట్టూ అందరూ డాక్టర్సే, నేను ఒక్కడనే failure, వీళ్ళు నాకన్నా బెటర్. అండ్ లెక్చరర్ వచ్చి వాళ్ళనే పొగుడుతా, నన్ను ఎప్పుడు నుంచోబెడతాడు, ఆన్సర్లు అడుగుతాడు, నేను చెప్పను, ఆడు అలాగే నుంచోబెడతాడు. ఓకే నుంచుంటాం. అండ్ పరువు అన్న కాన్సెప్ట్ నాకు లేదు, ఎందుకంటే నేను ఒక ఫెయిల్యూర్ కాబట్టి నన్ను ఎప్పుడు రోడ్డు మీద నుంచునే ఉంటా, లేదా బయటికి గెంటేస్తారు. It's concept, it's a habit for me. ఏంటి వీళ్ళని డామినేట్ చేయగలనా, వీళ్ళని డామినేట్ చేయగలనా, వీళ్ళు నాకన్నా బెస్ట్, వాళ్ళు డాక్టర్లే నేను డాక్టర్ని, వాళ్ళని ఎలా డామినేట్ చేయాలని నేను ట్రై చేశా. I did my best, I learn and social media detox చేసా. And I'm grateful to say I'm not addict to social media. Social media addict పోయింది. అండ్ బుక్స్ ఓపెన్ చేసే హ్యాబిట్ అనేది నాకు లేదు, నేను అసలు చదవను. అండ్ then ఆటోమేటిక్గా బుక్ ఓపెన్ చేసి చదవగలిగాను. అండ్ then స్లోగా స్లోగా నా బ్రెయిన్ ఎవాల్వ్ అయింది. And when it comes to explaining something, I'm genius. ఒక టాపిక్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేయంటే నాకన్నా బాగా ఎవడు చేయలేడు. మా క్లాస్లో ఓపెన్గా చెప్పగలను. అండ్ అలా నా బ్రెయిన్ అనేది ఎవాల్వ్ అయింది after 1.5 year of struggling. Just నేర్చుకోవాలి నేర్చుకోవాలి, వీళ్ళని బీట్ చేయాలి, వీళ్ళని బీట్ చేయాలి, బీట్ చేయాలి, బీట్ చేయాలి, బీట్ చేయాలి, ఎందుకంటే నేను ఒక చేతకానోడిని కాబట్టి. అండ్ then అంత ఎవాల్వ్ అయిన తర్వాత, అంత ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత ఎగ్జామ్ రాస్తే సేమ్ రిజల్ట్.
ఎంత వచ్చాయో అంతే వచ్చాయి. నాకు అర్థం కాలే, ఒరే ఎంత కష్టపడ్డా, ఇంత నేర్చుకున్నా, I learn. But thing ఏంటి అంటే, నేను ఆడుకుని దుబ్బినా ఒకటే మార్క్స్ వచ్చాయి, కష్టపడి చదివినా ఒకటే మార్క్స్ వచ్చాయి. Okay, I don't have to give up, I just have to try more. But thing ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. అండ్ ఇంకొక ఫ్యాక్ట్, నేను ఒక టాపిక్ని ఒక పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలను. బట్ ఇంకో థింగ్ ఏంటి అంటే నాకు ఎక్కువ గుర్తుండదు. ఆ టాపిక్ అప్పటికప్పుడు చదివి ఒక పర్ఫెక్ట్ లెజెండ్ కన్నా దారుణంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. And then when you ask me after 1 hour, nothing, nothing, ఏది గుర్తుండదు. సో ఎందుకు ఎందుకని దీని మీద కూడా రీసెర్చ్ చేస్తా, how to memorize everything అని చెప్పి ఒక 6 months మళ్ళీ రీసెర్చ్ చేస్తే I just realize నాకు అసలు దీని మీద ఇంట్రెస్టే లేదు కాబట్టే నాకు గుర్తుండట్లే. బుక్స్ ఓపెన్ చేసి చదవడం నాకు పెద్ద విషయం కాదు. And understanding is I'm a legend, so why the fuck I don't remember, because I'm not interested. మరి ఏంటి, ఒక డిప్రెషన్లో ఉండేవాడిని, బట్ చదువుకునేవాడిని. ఏంటి what makes me happy, what's the purpose of life, అది ఏం కావాలి వీళ్ళకి? డిగ్రీ కావాలా? ఈ జనాలకి ఏం కావాలి? నేను డాక్టర్ అవడం కాదు. ఎవడన్నా ఎట్ the end డబ్బు సంపాదించడమే. ఈ లైఫ్ ఎలా పనిచేస్తుంది తెలుసా? లైఫ్ సైకిల్ అనేది, when you kid, just a kid, నీ లైఫ్, నీ ర్యాంకింగ్ అనేది నీ మార్క్స్ బట్టి అనలైజ్ చేస్తారు. వీడికి 100కి 40 మార్కులు వస్తున్నాయి, is a failure అని ఒక ట్యాగ్ వేస్తారు. 100కి 90 మార్కులు వస్తున్నాయి, he is A+, he is a topper అని ఒక ట్యాగ్ వేస్తారు. These are the tags which only works until you are in a university. University దాకానే నువ్వు ఎప్పుడైతే కాలేజ్ డిగ్రీ తీసుకుని బయటికి వెళ్ళిపోతావో, నువ్వు యూనివర్సిటీ సర్కిల్ నుంచి సొసైటీ సర్కిల్లోకి వెళ్తావు. This is stage 2 of life. ఇక్కడ నీ మార్క్స్, డిగ్రీ దేనికి పనికిరాదు. నువ్వు ఎంత టాప్ యూనివర్సిటీలో చేయి, ఎంత టాప్ క్రింజీ దాంట్లో చేయి, they treat you only on one thing. అదేంటి? That's your financial status and social representation. ఈ రెండిట్ల మీదే నీ దగ్గర కనుక ఫైనాన్షియల్ స్టేటస్ ఉంది అనుకో, నీ చుట్టూ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళ దగ్గర స్టేటస్ లేదు. They compare you with the knowledge, because I'm more educated than you, you just have a money. నీ దగ్గర డబ్బు మాత్రం ఉంది, నా దగ్గర నాలెడ్జ్ ఉందని బిల్డప్లు కొట్టుకుంటారు. ఎట్ the end humans ఎలాగంటే జస్ట్ బిల్డప్లు కొట్టుకోవడానికి, షో ఆఫ్ మింగించుకోవడానికి మాత్రమే పనికొస్తారు, దానికి తప్ప దేనికి పనికిరారు. సో మన లైఫ్ మన స్వార్థంతో బతుకుదాం అని ఫిక్స్ అయిపోయాం అనుకో, ఎట్ the end ఏం కావాలి? డబ్బు.
దేనికి? మనం తినడానికి, మన ఫ్యామిలీ, మన పిల్లలు ఒక్కడి దగ్గర అడుక్కోకుండా ఉండడానికి. మిగతా వాళ్ళందరినీ పక్కన పడే. So just realize the concept. ఈ కాన్సెప్ట్ నాకు అర్థమైన తర్వాత ఈ యూనివర్సిటీ సైకిల్ మొత్తంలో నేను ఒక చిన్నప్పటి నుంచి ఒక failure. From first class నుంచి 10th, inter, college, ఇప్పుడు అన్నీ I'm just a failure. నేను ఎప్పటికీ ఎన్ని కాలేజీలు మారినా I'm the last ranker. So వీళ్ళెవరిని నేను బీట్ చేయలేనని రియలైజ్ అయ్యా. మరి వీళ్ళని ఎలా బీట్ చేయగలను అంటే ఓన్లీ వన్ వే. ఈ University Life సైకిల్లో నేను ఎప్పటికీ వాళ్ళని బీట్ చేయలేను, but only on one field I can beat, that social life. How? I'm not a genius in study, but I'm a genius in understanding the society. ఈ వరల్డ్ ఎలా వర్క్ అవుతుందో తెలుసు, అండ్ ఫైనాన్షియల్గా ఎలా స్టేబుల్గా బతకాలో కూడా నాకు తెలుసు. అండ్ నేను సొసైటీని మినిమం దాకను. And I know one single concept. ఈ డబ్బు అనే గేమ్ అనేది చాలా simple if you understand that. నీకు మనీని మల్టిప్లై చేయడం వస్తే no one can stop you, and I know that. అందుకే నేను చాలా కాన్ఫిడెన్స్గా చెప్పగలను I'm a millionaire అని, because I know how that works. కానీ it takes lots of time, it takes 3 to 4 years. అందుకే నేను ఇప్పటి నుంచి, నేను గత 3 ఏళ్ళుగా చెప్తున్నా, లేదమ్మా రేపు ఒకవేళ నాకు 24 దాటితే బాధ్యతలు వచ్చేస్తాయి, అప్పుడు నేను ఏ రిస్క్ తీసుకోలేను, ఇప్పుడు తీసుకోవడమే best time. Just explaining, I just wasted years. నేను నాకు 19 years ఉన్నప్పటి నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. బట్ థింగ్ ఏంటి అంటే యాక్చువల్లీ 18 నుంచి అనుకుంటా, 19 ఆ స్టేట్లో ఇంకా ట్రై చేశా కొన్ని ఎక్స్పెరిమెంట్స్, అండ్ 20 వెళ్ళిపోయి ఇప్పుడు 21 and 22 is going on I think. నాకు 21 అనుకుంటా ప్రెసెంట్ అయితే, ఇంకా నెక్స్ట్ ఇయర్ 22. సో ఈ కాన్సెప్ట్ అంతా చెప్పినా వీళ్ళు ఎవరికి అర్థం కాలేదు. బట్ మా మమ్మీ వాళ్ళకి ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ రీసెంట్గా ఒక క్లారిటీ వచ్చింది ఫైనాన్షియల్ నాలెడ్జ్ గురించి అండ్ నా నాలెడ్జ్ గురించి. వాళ్ళకు కాన్ఫిడెన్స్ వచ్చింది. But they back after few days మళ్ళీ బ్యాక్ టు నార్మల్, నువ్వు కాలేజ్కి వెళ్ళి చదువుకో చదువుకో. See that you can change people. So నేను నా వరకు నా బాధ్యతలన్నీ చేయాల్సిన అవసరం లేదు నాకు, అసలు నాకు బాధ్యతలే లేవు. That's why I'm saying most irresponsible person is the best one to achieve something big. నీకు ఏ బాధ్యతలు లేవనుకో, నువ్వు ఖచ్చితంగా రిస్క్ తీసుకోవచ్చు. కాదు, నిన్ను నమ్ముకుని నీ ఫ్యామిలీ ఉంది, నీ పిల్ల ఉంది, పిల్లలు ఉన్నాయంటే నువ్వు ఏ రిస్క్ తీసుకోలేవు. నేను మా బాబాయ్తో మాట్లాడా, మా మావయ్యతో మాట్లాడా, ఇద్దరికి మనీ అండ్ బిజినెస్ మీద మంచి నాలెడ్జ్ ఉంది. మరి ఎందుకు మాయా, ఎందుకు బాబాయ్ ఇలా చేయట్లేదు, వర్క్ చేయొచ్చు కదా అంటే ఒకటే పాయింట్ చెప్పారు, లేదురా ఇప్పుడు నాకు పెళ్ళి అయిపోయింది కదా, ఇప్పుడు నన్ను నమ్ముకుని ఇప్పుడు పెళ్ళం పిల్లలు ఉన్నారు, ఈ టైంలో నేను ఆ రిస్క్ తీసుకోలేను, ఇదే పాయింట్ అన్నారు ఇద్దరు.
I was like, అదే కదా నా పాయింట్ కూడా. ఇప్పుడు నాకు బాధ్యత లేవు, కానీ నేను ఇదే పాయింట్ వాళ్ళకి చెప్పినప్పుడు ఓకే what ever your risking చూసుకో అన్నట్టు అన్నారు. ఓకే, బట్ ఎట్ the end నేను గెలుస్తా. It's not about success or failure. ఒక మనిషిని డిఫైన్ చెయ్యవు. మేబీ యూనివర్సిటీ సైకిల్లో నేను ఒక ఫెయిల్యూర్ అయి ఉండొచ్చు, కానీ సొసైటీ సైకిల్లో I can win. And I'm done explaining everyone. So నేను ఒకటే కాన్సెప్ట్ చెప్పా, మామ్ అండ్ డాడ్ ఎవరికన్నా చుట్టాలకన్నా అందరికీ ఇదే చెప్పా. ఈ ఏజ్, ఈ 19, 18 ఇయర్స్ ఉన్న బయట సొసైటీలో పిల్లలు ఎలా ఉన్నారంటే అమ్మాయిలు వెనకాల పడుతున్నారు అబ్బాయిలు, అమ్మాయిలేమో అబ్బాయిలు వెనకాల పడుతున్నారు, ఎవడు గోకుతాడా అని. వాళ్ళంతా ఎంజాయ్ చేస్తారు, ట్రిప్స్ అంటారు, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం ట్రిప్స్ అంటారు, అది కొనుక్కోవాలి, ఐఫోన్ కొనుక్కోవాలి, ఈ ఫోన్ కొనుక్కోవాలి, అందరి ముందు షో ఆఫ్ చేయాలి, నాకు బుల్లెట్ కావాలి, జావా కావాలి, ఇలా ఈ కైండ్ ఆఫ్, ఎందుకంటే సోషల్ రిప్రజెంటేషన్ కోసం బతుకుతారు, ఎంజాయ్ చేయాలి లైఫ్ని, ఒక క్రింజ్ ఎంజాయ్మెంట్ స్టేజ్లో బతుకుతారు. అండ్ ఆఫ్టర్ ఫిఫ్త్ ఇయర్కి వాళ్ళకి లైఫ్ మీద ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే అప్పుడు దాకా ఎంజాయ్ చేస్తారు, sex whatever they do, bore కొట్టేస్తారు, ఇవన్నీ బోర్ కొట్టేసి లైఫ్ మనీ. ఈ యూనివర్సిటీ సైకిల్ నుంచి ఫిఫ్త్ ఇయర్ ఫైనల్ ఇయర్ ఏదైతే ఉంటుందో ఈ సొసైటీ సైకిల్లోకి ఎంటర్ అవుతారు. అప్పుడే డబ్బు అన్న పాయింట్ వాళ్ళ లైఫ్లో స్టార్ట్ అవుతుంది. వాళ్ళకంటూ ఓన్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి. జనరేట్ చేసుకోకపోతే వాళ్ళకి పిచ్చి వచ్చేస్తుంది. ఎందుకంటే మంత్ ఎండ్ బిల్లులు కట్టుకోవాలి, ఈఎంఐలు, వాళ్ళకి బోలెడు కోరికలు ఉంటాయి, ఆ బైక్ కొనుక్కోవాలి, ఈ బైక్. నా ఫ్రెండ్ ఒకటి చెప్తాడు, మా R15 కొనుక్కోవాలి అని. R15 అయినా దాని పేరు అనుకుంటా. ఒరే నార్మల్ బైక్ అన్నా కొనుక్కోవచ్చు కదా అంటే లేదు, R15 కావాలంటాడు. ఎందుకో తెలియదు. It's like materialistic desires అనేవి వాళ్ళని కంట్రోల్ చేస్తాయి, ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. నాలో ఉన్న బెస్ట్ థింగ్ ఏంటంటే నాకు ఏ మెటీరియలిస్టిక్ డిజైర్ లేదు. And that's why I'm saying I'm gonna win. So జనాలు ఇలా ఫిఫ్త్ ఇయర్కి వచ్చాక డబ్బన్న లైఫ్ అనే రేస్లో పరిగెట్టడం మొదలెడతారు. అప్పుడు ఎంత సంపాదిస్తున్నావు బాబు, ఎంత ప్యాకేజ్ అని జనాలు వచ్చి మళ్ళీ నాకు ఇంత ప్యాకేజ్ అండి, నెలకు 60,000 సంపాదిస్తున్నా అంటే, ఓ 60,000 ఓకే పర్లే నైస్. నెలకు 30,000 సంపాదిస్తున్నాను, ఓ 30,000, మా వాడు 60,000 సంపాదిస్తున్నాడు. సో నేను చెప్పిన కాన్సెప్ట్ నీకు అర్థమైంది అంటే ఓకే, అర్థం కాకపోతే వెళ్ళి ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ చూసుకో. This is the same thing I'm explaining for the past 3 years and I'm done explaining. And this is the ending of 2025. I just learned this one thing.
నీకు ఒక డ్రీమ్ ఉంది అంటే జస్ట్ గో ఫర్ it. ఒకటి గుర్తుపెట్టుకో, 2 పాయింట్స్. నీ డ్రీమ్ వల్ల ఎవరన్నా సఫర్ అవుతున్నారా, అండ్ నువ్వు తీసుకున్న డెసిషన్ వల్ల ఎవరి జీవితం అన్నా నాశనం అవుతుందా? ఈ 2 పాయింట్లు ఒకసారి గట్టిగా ఆలోచించు. ఆ రెండు క్లియర్, ఎవరి జీవితం నాశనం అవట్లా, ఎవరు సఫర్ అవ్వట్లా, it's only completely మీ. అయితే కంప్లీట్లీ నా జీవితమే నాశనం అవుతుంది, నన్ను నమ్ముకుని ఎవరు లేరు అంటే ఖచ్చితంగా గో ఫర్ it. నన్ను నమ్ముకుని ఎవరు లేరు మామ. To be honest, I lost everything at this point. నేను కోల్పోవడానికి ఏదీ లేదు, సో రిస్క్ చేయడానికి నేను ఆలోచించాను. So I'm gonna win. So join me in the journey if you want. See you in the next one.